Hi everyone, welcome to my channel Liyansh world. నేను ఈరోజు ఇన్స్టెంట్ టమాటా పికిల్ చేశానండి. బట్ ఇంత లార్జ్ క్వాంటిటీలో చేయడం నేను ఇదే ఫస్ట్ టైం. నేను ఒక ఫోర్ టమాటాస్ తీసుకున్నానండి, లార్జ్ టమాటాస్. అవి వెయిట్ వచ్చి ఎయిట్ హండ్రెడ్ గ్రామ్స్ అట్లా ఉంది. సో ఇది మగ్గ పెడతాం కాబట్టి అడుగు మందంగా ఉన్న ప్యాన్ తీసుకుంటే కరెక్ట్ అండి. నేను మూకుడులో చేశాను. కొద్దిగా ఆయిల్ వేసుకొని జస్ట్ టమాటాలు మగ్గడానికే కదండి, సో కొద్దిగా వేసాను. ఆ టమాటా ముక్కలు వేసేసి ఒక ఫిఫ్టీ గ్రామ్స్ చింతపండు కూడా వేసేసి అట్లా బాగా దగ్గరికి అయ్యి ట్రాన్స్పరెంట్ అయ్యే వరకు ఉడకపెట్టుకున్నానండి. నెక్స్ట్ ఒక ప్యాన్ తీసుకుని ఒక స్పూన్ మెంతులు ఫ్రై చేసుకున్నాను. అవి బాగా రోస్ట్ అయ్యి స్మెల్ అరోమా బయటకు వచ్చినాక ఒక టూ స్పూన్స్ అట్లా ఆవాలు వేసేసానండి. స్టవ్ ఆఫ్ చేసుకున్నాక ఆ వేడికి రెండు కవర్ అయిపోతాయి. నెక్స్ట్ ఇందాక మనం ఉడకపెట్టుకున్న పేస్ట్లో ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ కారం, ఒక హండ్రెడ్ గ్రామ్స్ సాల్ట్, నాలుగు వెల్లుల్లి రెమ్మలు, మిక్సీ ఆడుకున్న మెంతులు, ఆవాల పొడి కూడా వేసేసి బాగా మిక్స్ చేసుకున్నానండి. ఇన్ కేస్ మీరు కావాలి అంటే అట్లానే తాలింపు వేసుకోవచ్చు, నేనైతే మిక్సీ పట్టానండి.
ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ ఆయిల్ తీసుకున్నానండి. నేను సన్ఫ్లవర్ ఆయిలే తీసుకున్నాను. మీకు కావాలి అంటే శనగ నూనె తీసుకోవచ్చు. అందులోనే మినపప్పు, జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లి రెమ్మలు వేసి అవి ఫ్రై అయినాక మిక్సీ చేసుకున్న పేస్ట్ వేసేసి బాగా ఫ్రై అయ్యి
ఆయిల్ పైకి తేరే వరకు ఉంచడమేనండి. కంటైనర్లో పెట్టుకుంటే టూ మంత్స్ అయినా చెక్కు చెదరదండి. Thank you for watching.